కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం జిల్లా పరిషత్ గోవిందమాంబ బాలికోన్నత పాఠశాల నందు విద్యార్థులు చదువుల్లోనే కాకుండా క్రీడల్లోనూ ప్రతిభ చాటుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని జంప్ రోప్ పోటీలు నెల్లూరు జిల్లాలోని కావల్లో నిర్వహించడం జరిగింది. అందులో ఈ పాఠశాల విద్యార్థులు గోల్డ్, సిల్వర్ మెడల్ సాధించారు. Jessie gold medal, Nagaswetha silver medal, Umamaheswari silver medal సాధించడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని మైదుకూరులో నిర్వహించిన పోటీల్లో అక్కడ ఈ స్కూల్ విద్యార్థులు ప్రతిభ చాటి రెండవ స్థానం సిల్వర్ మెడల్ సాధించారు. ఆటల పోటీలకు వెళ్లేందుకు ప్రోత్సహించిన హెచ్ఎం లక్ష్మణ స్వామిరెడ్డి, తెలుగు ఉపాధ్యాయులు ఎల్ కొండారెడ్డి, పిడి పుష్ప విజయలక్ష్మి, ఎలిజబెత్ రాణి తదితర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు విద్యార్థులను ప్రోత్సహించినందుకు అభినందనలు తెలిపారు.
నమస్కారాలు. నా పేరు జెస్సీ. నేను బ్రహ్మంగారి మఠంలోని గోవిందమాంబ బాలికోన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాను. నాకు చదువు పట్లనే కాకుండా క్రీడల్లో కూడా నేను ఎక్కువ మక్కువ చూపేదాన్ని. అదేవిధంగా నేను డిస్టిక్, స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ నేపాల్లో జరిగింది. అక్కడ గోల్డ్ మెడల్ సాధించాను. నేను ఇండియా టీం తరపు నుంచి జపాన్కు సెలెక్ట్ కావడం జరిగింది. అక్కడ పార్టిసిపేట్ చేశాను. అదేవిధంగా రీసెంట్గా జరిగిన నెల్లూరు జిల్లా కావలిలోని జంప్ రోప్ అసోసియేషన్లో పాల్గొని అక్కడ gold gold medal and silver medal సాధించాను. నాకు ఇంత సహకారాన్ని అందించిన కొండారెడ్డి సార్ గారికి, హెచ్ఎం సార్ గారికి, పీటీ మేడం గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పి ఉమామహేశ్వరి. బ్రహ్మంగారి మఠంలోని జిల్లా పరిషత్ గోవిందమాంబ బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాను. విద్యతో పాటు క్రీడలలో ఎక్కువ ఇంట్రెస్ట్ కలగడం వలన డిస్టిక్, స్టేట్, నేషనల్లో నేషనల్ నాందేడ్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. రీసెంట్గా జరిగిన కావలి జంప్రోప్ అసోసియేషన్ నెల్లూరు డిస్టిక్లోని సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. ఇంతకు సహకారులైన హెచ్ఎం సార్ గారికి, పీడి పుష్పలత మేడం గారికి.